ఏపీలో ఎన్నికలు సజావుగా జరిగాయి, ఎక్కడా ఏ ఇబ్బంది లేదంటూ చాలానే వార్తలను వింటున్నాం. కానీ నారా chandrababu naidu గారు మాత్రం ఎన్నికలు సరిగ్గా జరగలేదని, ఈవీఎంలు పనిచేయలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయితే రాష్ట్రంలోని ఓటర్లెవ్వరూ కూడా ఎన్నికలు జరిగిన విధానంపై కానీ ఈవీఎం మిషన్లపై కానీ కంప్లైంట్ చేయలేదనే తెలుస్తోంది. ఇక ఇప్పటికే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం ఏపీకి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు జగన్మోహన్ రెడ్డికే ఎక్కువగా ఉన్నాయని, బాబుపై వ్యతిరేకతతో ప్రజలు మార్పు కోరుతూ ఓట్లు వేశారని స్పష్టంగా అర్థమవుతుందంటూ ఓ రేంజ్లో ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా chandrababu naiduకు Mamata Banerjee గారు పెద్ద షాక్ ఇచ్చారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. నేరుగా విషయంలోకి వెళ్తే దేశంలోని ముఖ్యమంత్రులకు మరియు ప్రధానమంత్రికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అందుతాయన్న విషయం మనందరికీ తెలిసిందే. కనుక ఈ మేరకు జగన్మోహన్ రెడ్డి విజయంపై క్లారిటీ తెచ్చుకున్న Mamata Banerjee గారు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ చెప్పారంటూ విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. అందులోనూ భవిష్యత్తులో ప్రధాని పదవి పోటీలో ఉండాలనుకుంటున్న Mamata Banerjee గారు జగన్మోహన్ రెడ్డితో మంచిగా వ్యవహరిస్తేనే బెటర్ అని భావించి jagan ఆమె ఫోన్ చేసినట్టున్నారని అభిప్రాయపడేవారు లేకపోలేదు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎవరిస్తే వారికే తమ మద్దతు అంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకుని Mamata Banerjee jagan కంగ్రాట్స్ చెప్తూ chandrababuకు షాక్ ఇచ్చారుగా అంటూ పలువురు కామెంట్లు చేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి special and interesting and latest political అప్డేట్స్ను మీకు అందించే మా S Cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.